బీజేపీ ఎంపీ, బీజేపీ లీడర్ అయినటువంటి డీకే అరుణ మాట్లాడుతూ, ముఖ్యమంత్రికి నిజంగా చిత్తశుద్ధి లేదు, అతనికి నిజంగా బుద్ధి అనేది లేదు, జ్ఞానం కూడా లేదు. అతనికి గనక బుద్ధి ఉంటే, సరిగా ఉంటే దేశ ప్రధానమంత్రి క్యాస్ట్ గురించి మాట్లాడనే మాట్లాడడు. అతని దిమాక్ అనేది పూర్తిగా ఖరాబ్ అయిపోయింది అని చెప్పేసి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆ మాట్లాడటం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే హర్యానా నిన్న కావచ్చు, తర్వాత మహారాష్ట్ర, ఢిల్లీ బీజేపీ అనేది దూసుకుపోయి విస్తృతంగా గెలవటం జరిగింది. ప్రతి రాష్ట్రంలో కూడా బీజేపీ హవా కొనసాగుతుంది కాబట్టి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి భయం పట్టుకుంది. అసలు ఆయన ముఖ్యమంత్రి అనేటటువంటి విధానమే మర్చిపోయాడు, ఇంకా ప్రతిపక్ష నేతగానే ఉన్నానని చెప్పేసి దుర్భాషలాడటం జరుగుతుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని క్యాస్ట్ గురించి మాట్లాడుతున్నాడంటే నిజంగా అతనికి చిత్తశుద్ధి లేదు, పూర్తిగా ఆయన దిమాక్ అనేది ఖరాబ్ అయిందని చెప్పేసి డీకే అరుణ పేర్కొన్నారు. ఇంకా అతను ముఖ్యమంత్రి హోదాలో ఉన్న సంగతే మర్చిపోయాడు. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే బీసీ కులగణన సర్వే అనేది నిర్వర్తించారు. అది మొత్తం తప్పులు తడక మిగిలింది కాబట్టి మళ్ళా రెండోసారి మరి కులగణన సర్వే చేసేటటువంటి అవకాశాలు ఉన్నట్లు మరి ఆమె పేర్కొన్నారు. బీసీలకి అన్యాయం చేసేటటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి అయి ఉంటారు. కాబట్టి మరి దేశ ప్రధాని కూడా క్యాస్ట్ బీసీ కాదు అది ఇది అని చెప్పేసి కారు కోతలు కూస్తున్నటువంటి ముఖ్యమంత్రికి మరి రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారని చెప్పేసి మరి డీకే అరుణ గారు తీవ్రంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని హెచ్చరించారు. జై హింద్.